నమస్కారం, నేను మిస్ సిఎస్. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఈ కిరాయి ఇళ్లలో ఉండే కుటుంబాలకు వర్తిస్తుందా వర్తించదా అని చాలా మంది ప్రజలకు డౌట్ అనేది ఉంటుంది. మన సబ్స్క్రైబర్లు కూడా సార్ కిరాయి ఇండ్లలో ఉండే వాళ్ళకు ఈ ఉచిత విద్యుత్ వస్తుందా రాదా దయచేసి తెలియజేయగలరు అని వారు కూడా అడగడం అనేది జరుగుతుంది. నిన్న ఇక్కడ కిరాయి ఇళ్లలో ఉండే వారికి ఈ ఫ్రీ కరెంట్ వర్తిస్తుందా వర్తించదా అని చెప్పేసి ఒక విద్యుత్ సంస్థ అంటే డిస్కమ్లు అంటారు, ఒక డిస్కమ్ నిన్న కీలకమైనటువంటి ప్రకటనను ఎక్స్ ద్వారా చేయడం అనేది జరిగింది. ఎక్స్ అంటే ట్విట్టర్ ద్వారా చేయడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలు మీకు అందిస్తాను. ఇక్కడ మనకు దక్షిణ telangana విద్యుత్ పంపిణీ సంస్థ అంటే డిస్కమ్ నిన్న ఒక కీలకమైన ప్రకటనను చేయడం అనేది జరిగింది. telangana రాష్ట్రంలో కిరాయి ఇళ్లలో ఉండే కుటుంబాలకు కూడా ఈ 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం వర్తిస్తుందని, వారు కూడా అర్హులేనని వారు ఈ కీలకమైనటువంటి ప్రకటనను చేయడం అనేది జరిగింది. కిరాయి ఇళ్లలో నివసించే వారికి ఇది శుభవార్త అని చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ టోటల్ telangana లో 1,31,00,000 విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయని, ఆ తర్వాత మనకు ఈ ప్రజాపాలన ద్వారా 81,34,158 దరఖాస్తులు వచ్చాయని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ మనకు 2022-23 సంవత్సరానికి సంబంధించి 200 లోపు విద్యుత్ను ఎన్ని కుటుంబాలు ఉపయోగించాయి అన్న దానిపైన ఈ డిస్కమ్ సంస్థలకు సంబంధించినటువంటి సిబ్బంది ఇక్కడ వెరిఫికేషన్ చేస్తున్నారని, ఎంక్వైరీ చేస్తున్నారని వారు తెలియజేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ 200 యూనిట్ల లోపు ఎవరైతే 2022-23 సంవత్సరంలో విద్యుత్తును ఉపయోగించారో వారిని గుర్తించి ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుందని వారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలు అనేవి ప్రభుత్వం 2-3 రోజుల్లో రిలీజ్ చేయడం జరుగుతుందని, అప్పుడే పూర్తిగా ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుందని కూడా వారు ఆ ప్రకటన ద్వారా తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. కిరాయి ఇళ్లలో ఉన్న వారికి కూడా ఈ 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో కూడా కిరాయి ఇళ్లలో ఉన్న వారికి కూడా ఈ 200 యూనిట్ల విద్యుత్తును ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎలాంటి టెన్షన్ వద్దు, మీకు కూడా ఈ ఫ్రీ విద్యుత్ అనేది వస్తుంది. ఈ ఉచిత విద్యుత్ పథకానికి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ మీకు వెంటనే Antharnetra ఉన్నది ఉన్నట్టుగా తెలియజేస్తుంది. చాలా మంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.